Hi friends, good evening. Welcome back to SUN9 EDUCATION CHANNEL. Friends, ఈరోజు అనగా జనవరి 26, 2024 శుక్రవారం నాడు తెలంగాణ విశ్వవిద్యాలయం సారంగపూర్ బీఈడి కళాశాల యందు 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ బి సాయిలు పాల్గొని త్రివర్ణ పతాకాన్ని ఎగురవేసి జాతీయ గీతాలాపన చేశారు. తదనంతరము విద్యార్థులు, అధ్యాపకులు, బోధనా, బోధనేతర సిబ్బందిని ఉద్దేశించి వారు ప్రసంగించారు. వారు మాట్లాడుతూ విశ్వవిద్యాలయ రిజిస్ట్రార్ ప్రొఫెసర్ యాదగిరి సార్తో ఇటీవలే తాను సమావేశమయ్యానని, బీఈడి కళాశాల అభివృద్ధి కోసం నిధులను కేటాయించాలని వారిని అభ్యర్థించానని, త్వరలోనే దానిపైన స్పష్టత వస్తుందని, స్పష్టత వచ్చిన అనంతరం విశ్వవిద్యాలయ బీఈడి కళాశాల యొక్క కాంపౌండ్ వాలుని నిర్మిస్తామని, అభివృద్ధిలో భాగంగా ఇటీవలనే కళాశాలలో ఎన్ఎస్ఎస్ యూనిట్ని ఏర్పాటు చేశామని, దాని ద్వారా ఇటీవలనే వివిధ ప్రోగ్రామ్స్ను కూడా నిర్వహిస్తున్నామని, త్వరలోనే విద్యార్థులకు హాస్టల్ వసతిని కూడా కల్పిస్తామని వారు హామీ ఇచ్చారు. తదనంతరము అధ్యాపకులు, విద్యార్థులు ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ బి సాయిలు, అధ్యాపకులు doctor R Karunakar, doctor Vannel Das Srinivas, doctor S Ravinder, Polapalli Srikanth, Suvarchala, Haritha, Lingamurthy, Naveena, Ganesh, Narender, Poshetti, Narasimha Reddy, Nusrat, Shobha, Prasad, Yasmin, Sasikanth, Nagender, Balu తదితరులు పాల్గొన్నారు.